హలో అండి, welcome to Vakratunda kitchen. ఈరోజు మనము ఒక కమ్మని sweet తయారు చేసుకుందాము. ఎండాకాలంలో కడుపులో చల్లగా ఉంటుందండి ఈ sweet తింటే. చాలా సింపుల్గా కూడా తయారు చేసుకోవచ్చు. మరి దీన్ని తయారు చేసుకోవడం కోసం నేను ఇక్కడ ఒక కేజీ పెరుగు తీసుకున్నాను. పెరుగు మీరు కొన్నదైనా పర్వాలేదు, ఇంట్లో తోడుపెట్టుకున్నదైనా పర్వాలేదు, కానీ పెరుగు అనేది ఈ విధంగా గట్టిగా ఉండేలా చూసుకోవాలి. ఇలా అయితే మీకు sweet అనేది మంచిగా వస్తుంది. తర్వాత ఒక గిన్నెలో ఇలా స్టెయినర్ పెట్టుకొని పైనుండి ఒక పల్చటి క్లాత్ వేసుకోవాలి. తర్వాత ఈ పెరుగును ఈ క్లాత్లో వేసుకోవాలి. చూడండి, పెరుగు ఈ విధంగా గట్టిగా ఉంటే మీకు త్వరగా నీళ్ళు అనేటివి కిందికి వడిసిపోతాయి. అదే నీళ్ళ పెరుగు తీసుకున్నట్టయితే కొంచెం టైం ఎక్కువగా పడుతుంది, పైగా పెరుగు అనేది కొంచెం తక్కువగా వస్తుంది. అందుకని ఇలా గట్టి పెరుగు తీసుకోండి. తర్వాత ఈ క్లాత్ను ఈ విధంగా దగ్గరికి చుట్టుకోవాలి. ఇలా ముడి వేసినట్టుగా గట్టిగా చుట్టుకోవాలి. ఇలా చుట్టుకుంటే నీళ్ళు త్వరగా కిందికి వడుస్తాయండి. చూడండి, ఈ విధంగా చుట్టుకున్న తర్వాత దీనిపై ఒక బరువు లాంటిది పెట్టుకోవాలి. ఏదైనా బరువుగా ఉండే వస్తువు పెట్టుకోండి. నేను ఇక్కడ ఒక రోల్ పెడుతూ ఉన్నాను. ఇలా పెట్టుకుంటే నీళ్ళు ఇలా కిందికి త్వరగా వస్తాయి. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ నీళ్లు వడవడానికి దాదాపుగా గంట టైం పట్టింది నాకు. అంటే గంట తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి. గంట తర్వాత ఈ పైన ఉన్న రోల్ను తీసేయాలి. చూడండి, పెరుగులో ఉన్న నీళ్ళన్నీ కిందికి వడిసిపోయినాయి. పెరుగు అనేది ఈ విధంగా దగ్గరకు వచ్చినట్టుగా అయింది చూసారా. ఇప్పుడు ఈ పెరుగులో నుండి వచ్చిన నీళ్ళను పడేయకుండా తాగితే చలువ చేస్తుందండి ఒంటికి. ఎండాకాలంలో వేడి చేయకుండా ఉంటుంది, మంచిది పెరుగులో నుండి వచ్చిన నీళ్ళు తాగితే. చెట్లకైనా పోయొచ్చు, తాగొచ్చు. మీరు గోధుమ పిండి చపాతి చేసుకోవడానికి కలుపుకుంటారు కదా, అందులో వేసుకొని కూడా కలుపుకోవచ్చు. తర్వాత పెరుగు చూడండి, ఈ విధంగా పన్నీర్ లాగా గట్టిగా వచ్చింది కదా. చూడండి, నేను చేయితో తీసి చూపిస్తాను ఎంత గట్టిగా వచ్చిందో. ఇలా రావాలి గట్టిగా. ఇలా వస్తేనే మీకు sweet అనేది బాగుంటుంది, లేకపోతే పల్చ పల్చగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఇలా ఈ పెరుగును తీసుకొని ఒక వెడల్పుగా ఉన్న బౌల్లో వేసుకోవాలి. తర్వాత నేను ఇది సాఫ్రాన్ ఫ్లేవర్లో తయారు చేస్తున్నాను, అందుకని ఒక స్పూన్ పాలలో కొంచెం సాఫ్రాన్ వేసి కలిపి పెట్టుకుంటున్నాను పక్కన. కొంచెం నానిన తర్వాత కలర్ వస్తుందండి ఇది. మీకు ఒకవేళ సాఫ్రాన్ నచ్చనట్టయినా లేకపోయినట్టయినా ఈ యాలకుల పౌడర్ కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక యాభై గ్రాముల చక్కెరను మిక్సీలో మెత్తగా మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాను.
ఇక్కడ నేను యాభై గ్రాముల చక్కెర మాత్రమే వేస్తున్నానండి. స్వీట్ అనేది మరీ స్వీట్గా చేయడం లేదు, పెరుగు అనేది తీయగా ఉంటుంది కదా, అందుకని కొంచెం చక్కెర పౌడర్ అనేది తక్కువగా వేస్తున్నాను. మీరు తినేదాన్ని బట్టి మీరు వేసుకోవచ్చు. పెరుగును ఈ విధంగా ఒకసారి గంటెతో బీట్ చేసినట్టుగా అనుకొని చక్కెర పౌడరు, ఈ నానబెట్టుకున్న సాఫ్రాన్ పాలను వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ గంటెతోని ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి. పెరుగు చక్కెర పౌడర్ అనేది మంచిగా కలవాలి. మీరు ఇక్కడ గంటెతోనైనా కలుపుకోవచ్చు, బీటర్తోనైనా కలుపుకోవచ్చు, ఇలా స్పాచులాతోని కూడా బీట్ చేసుకోవచ్చండి. అంటే పెరుగు అనేది సాఫ్ట్గా కావాలి. ఈ చక్కెర పౌడర్ అనేది ఈ పెరుగులో మంచిగా కలిసి ఇలా సాఫ్ట్గా కావాలి. చూడండి, మనం కలుపుతూ ఉంటే చాలా స్మూత్గా అవుతుంది ఇక్కడ పెరుగు అనేది. చూడండి, ఈ విధంగా స్మూత్గా కావాలి పేస్ట్ అనేది, వెన్న ముద్దలాగా రావాలి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ వేరే బౌల్లోకి తీస్తూ ఉన్నాను. తీసిన తర్వాత పైనుండి మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని నాలుగైదు గంటలు ఉంచి చల్లగా అయిన తర్వాత సర్వ్ చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా నచ్చుతుందండి. నోట్లో వేస్తేనే కరిగిపోయేలా ఉంటుంది శ్రీఖండ్. స్వీట్ షాప్లోనైతే చాలా ఎక్కువ రేటు పెట్టి కొనుక్కోవాలి మనం, కానీ ఇంట్లో ఈ విధంగా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. చూడండి, స్టవ్ దగ్గరికి వెళ్ళకుండా ఎంత సింపుల్గా తయారు చేసుకోవచ్చో. పెరుగు ఒక్కటి రెడీగా ఉందంటే చాలండి, చాలా సింపుల్గా ఈ స్వీట్ తయారు చేసుకోవచ్చు. చూడండి, ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా అయిన తర్వాత ఈ విధంగా సర్వ్ చేసుకోండి. ఈ ఎండాకాలంలో ఇలా శ్రీఖండ్ చేసుకొని తిన్నారంటే కడుపులో చల్లగా హాయిగా ఉంటుందండి. చల్ల చల్లగా తినాలనిపిస్తుంది కదా, ఈ విధంగా హెల్తీగా ఇంట్లో తయారు చేసుకొని తినొచ్చు. పిల్లలంతా హాలిడేస్ కదా, ఇంట్లో ఉంటూ ఉన్నారు, వాళ్ళకు కూడా ఈ విధంగా హెల్తీగా చేసి పెట్టండి. బయట ఫుడ్స్ అడగకుండా ఇంట్లోనే ఇలా మంచి రుచికరమైన స్వీట్స్ తయారు చేసి పెట్టారంటే ఇష్టంగా తింటారు. మరి మీకు ఎలా అనిపించిందో మా కామెంట్లో పెట్టండి. నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.